బంగారం అందనంత ఎత్తుకు చేరుకుంది. కొనుగోలు చేయడం కాదు కదా, ఆలోచించడానికి కూడా సామాన్యుడు భయపడుతున్నాడు. బంగారమే కాదు, వెండి కూడా తగ్గేదేలే అని దూసుకుపోతుంది. కేజీ సిల్వర్ ఎప్పుడో లక్ష దాటేసింది. గోల్డ్తో కంపేర్ చేస్తే సిల్వర్ అందుబాటులోనే ఉన్నా కొనాలా వద్దా అనే అనుమానాలు జనాల్ని వెంటాడుతున్నాయి. నిజానికి వెండి కొనుగోలు, వెండిపై పెట్టుబడులకు ఇదే సరైన సమయమా? మార్కెట్ ట్రెండ్ చెబుతుందేంటి? త్వరలో బంగారం స్థానాన్ని వెండి భర్తీ చేసే అవకాశం ఉందా?
బంగారంతో పోటీగా ధరల్లో వెండి రికార్డులు. వెండిని ఇప్పుడు కొనుగోలు చెయ్యాలా వద్దా? ఫ్యూచర్ డిమాండ్ అంతా సిల్వర్కే ఉంటుందా? బంగారం స్థానాన్ని వెండి భర్తీ చేయబోతుందా? వెండిపై పెట్టుబడులు పెడితే బోలెడు లాభాలా? ఈ ఇయర్ వెండికి ఈ రేంజ్ క్రేజ్ ఎందుకు? త్వరలో సిల్వర్ రేట్లు భారీగా పెరగబోతున్నాయా? మార్కెట్ ట్రెండ్ చెప్తుందేంటి? ఎక్స్పర్ట్స్ మాటేంటి? బంగారం, వెండితో భారతీయులకు విడదీయలేని బంధం ఉంటుంది. ఈ రెండు లోహాలతో బతుకులు అల్లుకొని ఉంటాయి, సంప్రదాయాలు పుట్టుకొచ్చాయి. అలాంటిది సామాన్యుడికి అందనంత ఎత్తుకు గోల్డ్ చేరిపోయింది. ఇక్కడే వెండికి డిమాండ్ పెరుగుతోంది. తులం బంగారం లక్షకు అటూ ఇటూగా ఉంటే కిలో వెండి లక్ష దాటి చాలా రోజులైంది. బంగారం ధరలు తగ్గుతున్నాయి, కానీ సిల్వర్ రేట్లు మాత్రం తగ్గేదేలే అని దూసుకుపోతున్నాయి. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. రాబోయే రోజుల్లో వెండి రేట్లు మరింత పెరగడం ఖాయం అనే అంచనాలు వినిపిస్తున్న వేళ ఇప్పుడు జనాల్లో కొత్త చర్చ మొదలైంది. బంగారం తర్వాత వెండి అనేది ఇన్నాళ్లూ వినిపించిన మాట. అయితే బంగారంతో పాటే వెండి అని ఇప్పుడు అనుకుంటున్న మాట. ఆ రేంజ్లో ధరలు పెరుగుతున్నాయి. ఇలాంటి టైంలో సిల్వర్ కొనుగోలు చేయొచ్చా? సిల్వర్ మీద పెట్టుబడులు పెట్టొచ్చా? భవిష్యత్ ఎలా ఉండబోతోంది? మార్కెట్ ట్రెండ్ ఏం చెప్తుందంటూ సామాన్యుల్లో రకరకాల చర్చ జరుగుతోంది.
రెండు వేల ఇరవై ఐదులోనే ఇరవై శాతానికి పైగా వెండి లాభపడింది. ఎంసీఎక్స్ వెండి లక్ష దాటేయగా కామెక్స్ పదమూడేళ్ల గరిష్ట స్థాయికి ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది డాలర్లకు చేరుకుంది. ఫెడ్ రేట్ కట్, ద్రవ్యోల్బణ రక్షణ కూడా వెండి భారీగా పెరగడానికి కారణమవుతున్నాయి. బంగారంతో కంపేర్ చేస్తే వెండి ఉపయోగాలు అంతకు మించి. పైగా గోల్డ్ రేట్లు కొత్త రికార్డులు క్రియేట్ చేస్తున్న వేళ పెట్టుబడిగానో సంప్రదాయంగానో సిల్వర్ను పోగు చేసి పెట్టుకుంటున్నారు జనాలు. దీంతో డిమాండ్ పెరుగుతోంది, రేట్లు కూడా పెరుగుతున్నాయి. గత ఐదేళ్లలోనే కిలో వెండి యాభై వేలకు పైగా పెరిగింది. రెండు వేల ఇరవైలో అరవై మూడు వేలుగా ఉన్న కిలో సిల్వర్ వరుసగా రెండేళ్లు తగ్గుముఖం పట్టింది. రెండు వేల ఇరవై ఒకటిలో అరవై రెండు వేలకు, రెండు వేల ఇరవై రెండులో యాభై ఐదు వేలకు పడిపోయింది. ఆ తర్వాత నుంచి అమాంతం పెరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో ఒక్కసారిగా డెబ్బై ఎనిమిది వేలకు చేరింది. రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఐదు వేలకు చేరిన సిల్వర్ రెండు వేల ఇరవై ఐదులో లక్ష దాటేసింది. ప్రస్తుతం కిలో వెండి లక్ష పదిహేడు వేలకు అటూ ఇటుగా కదులుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో వెండి ధరలు ఇరవై ఒకటి పాయింట్ ఐదు శాతం పెరిగాయి. ఈ ఏడాది ఇప్పటి వరకు ధరల్లో ఇరవై మూడు శాతం గ్రోత్ కనిపించింది. బంగారం రేట్లు భారీగా పెరిగిన వేళ వెండికి రాబోయే రోజుల్లో డిమాండ్ పెరిగే ఛాన్స్ ఉంటుందని, దీంతో ధరలు మరింత పెరగడం ఖాయమనే అంచనాలు వినిపిస్తున్నాయి. నిజానికి పసిడి ధరలు పెరిగిన తర్వాత వన్ గ్రామ్ గోల్డ్కు డిమాండ్ వచ్చేసింది. ఈ వన్ గ్రామ్ గోల్డ్లో వాడేది సిల్వరే. ఒకప్పుడు వెండి కొనుగోలుపై జనాలు కూడా పెద్దగా ఆసక్తి చూపించేవాళ్లు కాదు. పరిమితమైన అవసరాలకు మాత్రమే ఉపయోగించేవారు. అలాంటిది ఇప్పుడు ఉపయోగం పెరిగింది. మెట్టెల నుంచి వెండి సామగ్రి వరకు సిల్వర్ అనేది లైఫ్ స్టైల్ ఎంపికగా మారిపోయింది. మరీ ముఖ్యంగా యువతకు స్మార్ట్, స్టైలిష్ ఎంపికగా మారింది. బంగారంతో కంపేర్ చేస్తే తక్కువ ధరల్లో లభిస్తూ ఉండడంతో కొనుగోలుకు ఆసక్తి చూపిస్తున్నారు. రెండు వేల ఇరవై మూడులో భారత్కు ఐదు వందల అరవై టన్నుల వెండి దిగుమతైతే రెండు వేల ఇరవై నాలుగు నాటికి అది నాలుగు వేల ఐదు వందల యాభై నాలుగు టన్నులకు చేరిందంటే డిమాండ్ అర్థం చేసుకోవచ్చు. వెండిని పలు రూపాల్లో కొనుగోలు చేసేందుకు వీలుంది. నేరుగా కొనుగోలు చేయాలనుకున్నప్పుడు కడ్డీలు, నాణేల రూపంలో తీసుకోవచ్చు. వెండితో రూపొందించిన పలు వస్తువులు ఉంటాయి. ఇప్పుడు కొత్తగా ఆభరణాలు వస్తున్నాయి. పెరుగుతున్న భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ఇతర ఆర్థిక కారణాలతో పసిడి, వెండికి గిరాకీ భారీగా పెరుగుతోంది. ఊహాజనిత కొనుగోళ్లు, పారిశ్రామిక అవసరాలు పెరుగుతూ ఉండడంతో వెండిలో ర్యాలీ కనిపిస్తోంది. ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. రాబోయే రోజుల్లో వెండికి మరింత డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుందని మార్కెట్ నిపుణులు సూచిస్తున్నారు.